వలన ప్రోగ్రాం ఆగింది. అయితే గట్టి సంకల్పముతో, దాతల దృఢ సంకల్పముతో కార్యక్రమము నిర్విఘ్నంగా చక్కగా కొనసాగుతున్నది. అందరికీ ధన్యవాదాలు. తిక్కవీరేశ్వర స్వామి దేవస్థానం ఐజ తెలంగాణలో గత ఒక 40 రోజులకు ముందు శివాంజనేయ స్వామి దేవస్థానం నాలుగు సైజులు నిర్వహించే కమిటీ వావిలాల శివాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ. ఈ కార్యక్రమం వారు గౌరవ పెద్దలైనటువంటి మాణిక్యరెడ్డి గారు, గౌరవనీయులు రంగారెడ్డి గారు వారి సహకారంతో, అదేవిధంగా ధర్మేశాచారి, కార్తీకు, లక్ష్మణ బాగా ఆర్గనైజింగ్ కమిటీగా ఏర్పాటై చక్కగా వ్యయ ప్రయాసలు కూర్చి పట్టుదలతో నిర్వహించిన తర్వాత తెలంగాణలో అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా మరోసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కార్యక్రమంలో చిట్ట చివరి జత ఊరవాకిటి చిన్నగిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం. కార్యక్రమ స్ఫూర్తి ప్రదాతలు 2025వ సంవత్సరము వావిలాల శివాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ గౌరవనీయులు మాణిక్యరెడ్డి గారు, రంగారెడ్డి గారు, ధర్మేశాచారి గారు, కార్తీకు, లక్ష్మణ గారు. ధన్యవాదాలు. Thank you, all of you.